ఈ ఓఎస్ నెంబర్ చెప్పు.
చూసుకోండి.
ఓఎస్ నెంబర్
నెంబర్ అంటే
ఇది నేలపట్ల
ఇది లింగోటం సార్, ఇది లింగోటం ఎడ్జి,
లింగోటం దారాదు.
లింగోటం ఎడ్జి.
ఏమైంది చెప్పు.
చెప్తా పాత రోడ్డు ఎటుకెళ్ళి ఉండే
ఈ రోడ్ అయితే ఏం చేసిన అంతా బండ్ల రోడే ఉండే సార్.
ఒక్క విషయం కానీ బండ్ల బాట పాత బాట ఇచ్చేట్టు కాదు, ఒకటే చెప్పు.
అంతా బండ్ల బాట
ఏది ఈడ ఉందా? ఈడ ఉందా?
ఇదా ఇదా
అంత ఇట్లా పోయింది చక్కగా.
ఇట్లనా ఇట్లనా?
ఇట్లనే సార్.
ఇప్పుడు ఇది
మరి ఇట్లా చెప్పు, ఇట్లా చక్కగా అంటే ఎటు మాట్లాడితే ఎట్లా?
ఓ ఇట్లనే చక్కగా అంటున్నా కదా.
ఇది రోడ్డు,
మరి ఇది
ఏముండే గిట్లా క్రాసు కొద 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 క్రాసు
ఇది మాది, ఇది మాది. చెప్పు ఎక్కడ
క్రాసు
ఈ నుండి ఇదాకా సార్.
సార్ ఎటుకెళ్ళుండే?
ఓ సార్
క్రాస్ ఉంది గిడంగా
ఏ ఆగు, ఆయన ఒక్కరిని అడగ, ఒక్కొక్కరిని అడుగుతలేను.
కొంచెం ఉండండి సార్, క్రాస్ ఉంటుంది.
ఇట్లా ఈడంగా క్రాస్ ఉంది ఇట్లా ఇట్లా ఈడంగా సార్
ఏడంగా
ఇగో గిల్ల గిల్ల క్రాస్ ఉంటుంది.
ఇళ్ళకెళ్ళి క్రాస్ ఉండే.
మరి ఇట్లా వచ్చింది ఇట్లా
ఇక అంతే
ఇప్పుడు నడుస్తా ఉంటే నడుస్తా ఉంటే
ఇది ఈయన కబ్జా చేసిండు,
నడుస్తాడు మార్పిడి అయింది.
మార్పిడైంది సార్.
మనం రోడ్డు పోస్తాడు ఓరు లేకుండా పోసుకుంటూ
పోసుకొని పోయారు అది విషయం.
అట్లా కొంచెం అంటే
ఇటు ఉన్నది. ఇది పొలం ఎవరిది?
ఈయన కబ్జాలకు వచ్చిందని చెప్తున్నా సార్.
పొలం రాజుది రాజు మనం అది
ఈ భూమి మాదే, ఈ భూమి మాది. ఇంకో
ఎన్ని రోజులు అయ్యి రోడ్ వేసాను అడుగుతున్నాం,
చెప్పు తాత, నీ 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 పేరు.
చెప్పు.
లగ్గోన్ శ్రీనివాస్.
నేను అడిగి ఎన్ని రోజులు అయ్యి రోడ్ వేసి?
ఏంటి సార్ చాలా లేదు సార్, ఓ పది సంవత్సరాలు అంటే.
ఇది చాలా అంటే ఐదా పదా ఎన్ని ఏళ్ళు? పది సంవత్సరాలు అవుతుంది. చక్కగా చేసి వేసిర్రు ఇది ఇట్లా ఉన్నదాన్ని.
ఏసీరండి ఏం రోడ్ వేసిర్రు?
ఇయ్యలే సార్, మామూలుగా నడుస్తున్నారు
ఏం వేసిర్రు సార్ రోడ్డు అంటే మాకు అర్థమైతలేదు.
మట్టి రోడ్డు మట్టి రోడ్డు పోయే
ఏహే
అదే రోడ్ వేసింది కాదు
అట్లా కాదు, మీరు నాకు ఒకటి క్లారిటీ, రోడ్డు అంటే ఏం రోడ్డు
కాదులే, ఉండరా, నీ చెప్పేది వినవే.
క్లియర్ సార్.
వేసి? డాంబర్ రోడ్డు వేసిర్రా, ఏమో కంకర రోడ్డు వేసిర్రా, ఏమో
ఏ నీ చెప్పేది విను.
సార్ ఒకటి వినండి సార్, ఇది
నడుచుకుంటా పోయిర్రా? మీరు రోడ్డు వేసిర్రంటే రోడ్డు రోడ్డు అంటారు సార్, నాకు అర్థమైతలేదు.
ఏహే దీని చెప్పేది ఇంటే వాయి నువ్వు.
కరువు పని కింద పెట్టేసారు సార్.
ఇప్పుడు ఇట్లా చక్కగా ఉన్నదాన్ని దీని
అది
మీరు అట్లా అన్నా మాట్లాడద్దు, నడుస్తుర్రా అని చెప్పారు అంతవరకే.
ఓ సార్ కొంచెం
కానీ రోడ్డు వేసిరా రోడ్డు వేసిరంటే
నడుస్తున్నారు అంతవరకే, రోడ్ ఎవరు వేయలేదు.
ఏహే నేను అర్థం చేసుకోకుండా
ఎవరు రోడ్డు వేసిర్రు?
అదే సార్, మీరు ఒకసారి వినండి సార్ క్లారిటీగా సార్.
ఒక నిమిషం ఆగు. ఇప్పుడు ఇట్లా క్రాస్ ఉన్నదాన్ని చక్కగా ఎప్పుడు చేసిర్రు?
ఒక్క నిమిషం సార్, ఆగాగు.
వీళ్ళు నడుచుకుంటా పోయారు, మేము లేం కాబట్టి
నడుస్తుంటే
ఈడ మొత్తం చెట్లు
అదే అడిగేది
నడుస్తుంటే చక్కగా అయింది.
అది చెప్పుర్రి.
ఓన్లీ ఇసుక ఉంటే బండ్లు నడవరాకుంటే బండ్లు నడవరాకుంటే అది నడవస్తలేదు, వరద కాలువ
రోడ్డు అని మాట్లాడితే ఎట్లా?
నేను చెప్పేది మీకేమో అర్థం కాదు.
ఎక్కువ ఉండి ఇక్కడ నడుస్తుంది
ఇప్పుడు చక్కగా ఉన్న వంగరు ఉన్నదాన్ని చక్కగా ఎప్పుడు చేసిరని అడుగుతున్నా.
చక్కగా సార్ మీకు ఎంక్వైరీ దేనికోసం వచ్చింది సార్?
నైట్ వేయాల్సిన అవసరం లేదు కదా.
సార్. పర్మిషన్ సార్, నైట్ ఎందుకు వేసిండు వాడు?
ప్రైవేట్ భూమి, వీళ్ళు ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి ఏం సంబంధం అంటున్నా?
ప్రైవేట్ నైట్ ఎందుకు వేసిండు?
ఏ ఇప్పుడు చెప్పేది ఆగు ఆగు.
గవర్నమెంట్ గవర్నమెంట్ సంస్థనా ఇది?
ఇప్పుడు ఇప్పుడు అన్ని ఎంక్వైరీ చేసినాక వాళ్ళు రాండి.
ఇప్పుడు మీరు దేనికోసం వచ్చారు సార్?
నీ భూమి ఇప్పుడు చెప్పేది వినవే.
ఒక్క నిమిషం సార్, మేము ఒక క్లారిటీ, మేము ఇచ్చిన కంప్లైంట్ ఏంది? మిడ్ నైట్ అర్ధరాత్రి నాకు పర్మిషన్ లేదు, మా భూములు పంట వేసుకోపోయింది అని ఇచ్చినాం.
మేము ట్రెస్ పాస్ కేసు బుక్ చేసినాం.
ఇప్పుడు మీకు భూమి నీ దారి ఇటా ఇటా కా సమస్య, మీకు మీ దారి మా మేము చూసుకుంటాం, దారి మేము చూసుకుంటాం, మేము ఎట్లా పోవాలి ఏం కథ అనేది దారి సమస్య.
మా దాంట్లో ఎందుకు వేసిండు? నైట్ ఎందుకు వేసిండు?
జరుగుతాను ఒప్పుకుంటు సార్, అందుకని మాట్లాడు ఊరుకున్నాం అంతే.
తప్ప ఎందుకు జరుగుతాను ఒప్పుకుంది, అందుకే ఊపుకున్నాను పక్క భూమి కదా అని.
తండ్రి తండ్రి
నా పేరు తడక చంద్రకిరణ్, సన్ ఆఫ్ నరసింహ, తడక నరసింహ. మాది సొంత గ్రామం వచ్చేసి లింగోటం, సోమలవారి లింగోటం. మా భూమి నేలపట్ల గ్రామంలో ఉంది. ఈ నేలపట్ల విలేజ్లో మా సొంత భూమిలో దివీస్ కంపెనీ యాజమాన్యము గత పది సంవత్సరాల క్రితమే మాకు ఎవరికి తెలియకుండా మమ్మల్ని అందరినీ బెదిరించి ఇక్కడ నుంచి పైప్ లైన్ వేసుకొని పోయారు, అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వాళ్ళ సొంత కంపెనీ అవసరాల కోసం. ఇప్పుడు మళ్ళీ ఈరోజు మళ్ళీ పైప్ లైన్ వేసుకున్నారు. అది కూడా అర్ధరాత్రి మిడ్ నైట్ ఎవరికి తెలియకుండా రాత్రి పన్నెండు నుంచి పొద్దున్న నాలుగు గంటల వరకు పూర్తి చేసుకొని వెళ్ళిపోయారు. దీన్ని మేము ఒక ఆరు నెలల ముందునే అడ్డుకున్నాం, ఆబ్జెక్షన్ చేసినాం. మీకు పర్మిషన్ లేదండి, మీరు ఇక్కడ చేసుకోపోవడానికి వీల్లేదు, ఇది మా సొంత ల్యాండ్, ఇది దీంట్లో బండ్ల బాట మేము వదులుకున్న బండ్ల బాట ఇది. ఆ బండ్ల బాట కూడా కేవలం మేము నడవడానికి మాత్రమే వాడుకుంటాం, మీ ప్రైవేట్ సంస్థల కోసం మేము ఇస్తానికి సిద్ధంగా లేమని కూడా క్లియర్గా చెప్పినాం. అయినా సరే వీళ్ళు రాత్రి రాత్రి వేసుకొని పోయారు. వీళ్ళకి ఇచ్చిన పర్మిషన్ కూడా మేము వెళ్ళి డీ గారిని అడిగినాం, మీకు ఎక్కడిది పర్మిషన్ అని అడిగినాం. పర్మిషన్ అడిగితే డీ గారు మాకు పర్మిషన్ ఇచ్చారు పంచాయతీ రాజ్ అని చెప్పారు. మేము పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ దగ్గర పోయి అడిగినాం. వాళ్ళు క్లియర్గా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే, డీ గారిని అడిగితే బ్రదర్ మేము పర్మిషన్ ఇవ్వలేదండి, మేము పంచాయతీ రాజ్ రోడ్డు నుంచి పైప్ లైన్ వేసుకుపోమని క్లియర్ గైడ్లైన్స్ మేము ఇచ్చినాం, మీకు కాపీ కూడా చూపిస్తామని మాకు కాపీ చూపించారు. ఆ కాపీలో ఏముందంటే పంచాయతీరాజ్ రోడ్డు పక్క నుంచి పైప్ లైన్ వేసుకుపోవాలి, అది కూడా Ankireddigudem village, S Lingotam village, Kesaram village, ఈ మూడు విలేజ్ల పేర్లు మెన్షన్ చేస్తూ వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మా ల్యాండ్ వచ్చేసి నేలపట్ల రెవెన్యూ గ్రామంలో ఉంది మాది. సో వీళ్ళకు ఇక్కడ ఒక పంప్ హౌస్ పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ నుంచి గోకా నుంచి వీళ్ళు ఫిల్టర్ వాటర్ చేసుకొని ఆ పంపుల నుంచి వాటరు దివీస్ కంపెనీ తీసుకుపోతానికి మధ్యలో ఒక పంప్ హౌస్ పెట్టుకున్నారు, లిఫ్ట్ పంప్ హౌస్. ఈ పంప్ హౌస్ పెట్టుకొని వీళ్ళు ఏం చేసారంటే ఈ అంకి కేసారం నుంచి లింగోటం మీదకి వెళ్ళి ఒకవేళ పంచాయతీ రోడ్ మీదకి వెళ్ళి తీసుకుపోవాలంటే దూరం అయిద్దని వీళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి షార్ట్ కట్ చూసుకొని మా భూముల మీద అక్రమంగా అర్ధరాత్రి మిడ్ నైట్ ఎవరు తెలియకుండా మేము ఆరు నెలల సంది మేము ఆపినాం. ఇంతవరకు వాళ్ళు వేసుకోవాలి, ఆరు నెలల సంది ఆపి నుంచి వాళ్ళు ఆపేసిరు. కానీ మేము ఎవరు లేని చూసి రాత్రి రాత్రి వేసుకొని పోవడం జరిగింది. వీళ్ళ మీద ఎట్టి పరిస్థితి కఠినమైన చర్యలు తీసుకోవాలి. మేము డీ గారిని కూడా కోరినాం, మేము ఇయ్యలేదని ఆయన పదే పదే ఇప్పటికి నాలుగు సార్లు చెప్పినాం. పోయినసారి సిఐ గారు ఉన్నప్పుడే, అశోక్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ విషయాన్ని మేము క్లారిటీ ఇచ్చినాం. అశోక్ రెడ్డి గారు కూడా అప్పుడు సపోర్ట్ చేయలేరు. కానీ మేము క్లారిటీ ఇచ్చిన తర్వాత ఆయన సార్ ఊకున్నాడు. మళ్ళీ ఈ సీఐ గారు వచ్చారు. మేము ఆల్రెడీ ఐదో తారీఖే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికోసం అక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాం. కేసు బుక్ చేయమంటే కేసు బుక్ చేస్తలేరు. ఎంతసేపటికి ఈ బాట బండ్ల బాట కదా, బండ్ల బాట కదా, బండ్ల బాట కదా అని మాట్లాడుతున్నారు. బండ్ల బాటకు పర్మిషన్ లేదని మేము క్లియర్గా చెప్తున్నాం సీఏ గారికి. అయినా కానీ నీ దారి ఇట్లుందా అట్లుందా, దారితో సంబంధం వాళ్ళకి ఏం సంబంధం అండి? వీళ్ళకి ఇచ్చిన పర్మిషన్లో డిఈ గారు క్లియర్గా చెప్పారు, మేము ఎస్లింగోటం, అంకిరెడ్డిగూడెం, కేసారం అది కూడా పంచాయతీరాజ్ రోడ్డు నుంచి వేసుకుపోవాలని ఇచ్చిన మేము బండ్ల బాట పర్మిషన్ అంత క్లియర్గా చెప్పినాక కూడా పదే పదే మళ్ళీ అదే ఎంక్వైరీ చేస్తున్నారు.
వీళ్ళ మీద ట్రెస్ పాస్ కేసు బుక్ చేయాల్సిందే. ఒకవేళ వీళ్ళు కేసు బుక్ చేయకుంటే మేము హైకోర్టుకి, గవర్నర్కి, అవసరమైతే రాష్ట్రపతి కూడా లెటర్ పెడతాము, డీజీపీ గారు కూడా లెటర్ పెడతాము, కమిషనర్ లెటర్ పెట్టి ఖచ్చితంగా వీళ్ళ మీద ట్రెస్ పాస్ కేసు బుక్ అయినాక వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
శ్రీనివాసు సన్నా పంజయ్య, ఎస్ లింగోట గ్రామము. మా ల్యాండ్ వచ్చేసి నేలపట్ల రెవెన్యూ గ్రామం కింద ఉంది. దివీసు యాజమాన్యము అక్రమంగా అర్ధరాత్రి పూట మా పర్మిషన్ లేకుండా మా పట్టా ల్యాండ్లోకి వెళ్ళి పైప్ లైన్ వేసుకోవడం జరిగింది. దీనిపై మేము పోలీసు కంప్లైంట్ చేశాము. దాని కింద వాళ్ళు స్పందించి ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా ఎంక్వైరీలో తేలింది ఏంటంటే వీళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు. ఆ పర్మిషన్ కూడా గత ఐదారు సంవత్సరాల కింద తీసుకున్నది. అది కూడా అంకిరెడ్డిగూడెం, ఎస్లింగోటం, కేసారం గ్రామం నుండి ఏది విలేజ్ పరిధి రోడ్డు నుంచి తీసుకోవాలని. శ్రీనివాసు సన్నా పంజయ్య, ఎస్ లింగోట గ్రామము. మా ల్యాండ్ వచ్చేసి నేలపట్ల రెవెన్యూ గ్రామం కింద ఉంది. దివీసు యాజమాన్యము అక్రమంగా అర్ధరాత్రి పూట మా పర్మిషన్ లేకుండా మా పట్టా ల్యాండ్లోకి వెళ్ళి పైప్ లైన్ వేసుకోవడం జరిగింది. దీనిపై మేము పోలీసు కంప్లైంట్ చేశాము. దాని కింద వాళ్ళు స్పందించి ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా ఎంక్వైరీలో తేలింది ఏంటంటే వీళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు. ఆ పర్మిషన్ కూడా గత ఐదారు సంవత్సరాల కింద తీసుకున్నది. అది కూడా అంకిరెడ్డిగూడెం, ఎస్లింగోటం, కేసారం గ్రామం నుండి ఏది విలేజ్ పరిధి రోడ్డు నుంచి తీసుకోవాలని ఉంది. కానీ ఈ రోడ్డు మాత్రము మా పట్ట భూములకు వెళ్ళి ఉంది. అది కూడా బండ్ల బాట మేము నడవడానికి వదిలే వదులుకున్న రోడ్డు. కానీ ఎలాంటి గవర్నమెంట్కు సంబంధించి కానీ ఎలాంటి ప్రైవేటు యాజమాన్యం దివీస్ వాళ్ళకు సంబంధించి కానీ లేదు. ఇట్టి మా పట్ట భూమిలో ఏ ప్రజా ప్రయోజనార్థం ఆశించి వీళ్ళు మా దాంట్లోకి వెళ్ళి తీసుకున్నారు. గవర్నమెంట్ త్రిపుర రోడ్ వచ్చినా కూడా మాకు పైసలు వస్తున్నాయి. అలాంటిది వీళ్ళకి ఏది లేదు. గవర్నమెంట్ పట్టేలేనిది కూడా వీళ్ళు ఎలా తీసుకున్నారు? దీన్ని మేము అనుకునేది ఏంటంటే ఖచ్చితంగా దీనిపైన కేసు బుక్ చేసి మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఓకే.